Hi friends, welcome to my channel. నా పేరు అనిల్. నిన్న జరిగిన bigg boss agnipariksha షోలో ప్రసన్న ఎలిమినేట్ అవ్వడం ఎంతమందికి బాధ వేసిందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ప్రసన్న ఇందులో ఇమడలేడేమో, it is not my cup of tea అని చెప్పేసి వెళ్ళిపోవడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మంచోళ్ళకి bigg boss షోలో తావులేదనమాట. సో మంచోళ్ళుగా ఉంటే bigg boss షోలో ఉండనివ్వరు. అక్కడ వాయిస్ రైజ్ చేయాలి, మాట్లాడాలా, పాయింట్స్ పెట్టాలా, గేమ్ బాగా ఆడాలి, వాళ్ళనే ఉంచుతారు. రేటింగ్కి యూజ్ యూజ్ అవుతాయి. బిగ్ బాస్కి టీఆర్పీ రేటింగ్ యూజ్ అయితే వాళ్ళు ఉంచుతారు, లేదంటే ఎలిమినేట్ అయిపోతారు bigg boss షోలో. సో ఇది కామన్గా కొన్ని ఏళ్ళ నుంచి వస్తున్నది ఇది అనమాట. సో ఎంత సింపతి చూపించినా, ఎంత ఇది చూపించినా కానీ సింపతిలో కూడా వాళ్ళకి ఏమైనా రేటింగ్ వస్తుందా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా సో యాడ్ ఆన్ అవుతాడా అదే చూస్తారు, లేకపోతే ఏది చూడరు అనమాట. సో చాలా బాధ అనిపిస్తుంది. అంతేకాదు నాగప్రశాంత్ కూడాను చాలా బాగా మాట్లాడాడు ప్రసన్న గురించి. ఈవెన్ అభిజిత్ కూడా, నవదీప్ కూడా చాలా బాగా మాట్లాడాడు. స్టార్టింగ్ నుంచి నేను సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాను మిమ్మల్ని. సో బట్ కాకపోతే మీరు మీరు మీరే మీకు కాన్ఫిడెన్స్ లేదు, నేను ఉండలేను అని అనుకుంటున్నావు కాబట్టి సో నేను ఏం చేయలేనని చెప్పేసి ఈరోజు జడ్జెస్ అంతా కూడా చాలా కామ్గా, చాలా నీట్గా మాట్లాడారు అనిపించింది నాకు. చాలా బాగా మాట్లాడారు. చాలా టాస్క్ కూడా చాలా రీజనబుల్గా జరిగాయి. స్టార్టింగ్లో లా కాకుండా ఇప్పుడు కొంచెం నీట్గా ప్రాపర్గా ఒక మంచి ఎపిసోడ్ చూసాననే ఫీల్ నిన్న కూడా వచ్చింది నాకు. నిన్న కూడా మంచి ఎపిసోడ్ చూసాననే ఫీల్ వచ్చింది. సో ఈరోజు కూడా ఒక రీజనబుల్ ఎపిసోడ్ రీజనబుల్గా ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది. చాలా బాగా మంచిగా షో అనేది నడిచింది. సో స్టార్టింగ్ స్టార్టింగే ఒక కత్తెర టాస్క్ తీసుకొని ఒక జోడీ ఎంపిక చేసుకొని ఎవరైతే జోడీలు అయితే ఆడతారో వాళ్ళని ఎంచుకోండి, లేదు అంటే ఆ కత్తెర ఎంచుకున్న తర్వాత తీసుకున్న తర్వాత సో ఎవరైతే వద్దనుకుంటే వాళ్ళు తీసేసుకోవచ్చు అని చెప్పేసి టాస్క్ పెట్టారు. సో ఆ టాస్క్ చాలా సింపుల్గా ఉంది. బట్ కాకపోతే పరిగెత్తిపోయి పట్టుకోవాలా, పరిగెత్తుకొని పట్టుకొని వేసేసి సో వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ ఇనిషియల్ టాస్క్ ఏంటంటే సెలెక్ట్ చేసుకునే టాస్క్. అది it could be captain task అయి ఉండొచ్చు, అంటే లీడర్ సెలెక్ట్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవడం అయి ఉండొచ్చు, లేకపోతే ప్లేయర్ని సెలెక్ట్ చేసుకోవడం అయి ఉండొచ్చు. ఇలా స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక సెలెక్టింగ్ టాస్క్ పెడుతున్నారు, తర్వాత యాక్చువల్ గేమ్ పెడుతున్నారు. సో ఇది అగ్ని పరీక్షలో ఎలా జరుగుతుంది. సో కొత్త కొత్తగా సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. కొత్త కొత్త సెలబ్రిటీస్కి వాళ్ళకి పోటీగా తయారు చేయాలి కాబట్టి ఇలా చేస్తున్నారు. చాలా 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 రఫ్గా కొన్ని కొన్ని గేమ్స్ అయితే జరిగినాయి. సో నిన్న జరిగిన గేమ్స్ మాత్రం కొంచెం లాజికల్గా, అంటే ఎయిమ్ చేసే విధంగా, సో కంప్లీట్గా ఒక షాట్ పుట్ ప్లేయరు, ఆవిడ Shweta shot put shot put player కాబట్టి సో అందుకని చెప్పేసి ఆవిడకి చాలా చాలా ప్లస్ అయ్యే విధంగా ఉంది. సో కానీ ఆవిడ ఎందుకో బాగా ఆడలేకపోయారు. సో బట్ అందులో సెలెక్ట్ చేసుకునే ఒక ఒక క్లాత్ కట్టేసేసి సెలెక్ట్ చేసుకొని దాంట్లో తీసుకునే దాంట్లో మాత్రం హరిత హరీష్ గారు అంటే మాస్క్ మ్యాన్ చాలా బాగా ఆడాడు. చాలా ఎక్కువ నెంబర్ ఆఫ్ మూటలు అయితే తీసుకోవడం జరిగింది. బట్ వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు.
శ్వేత గారు. ఎందుకంటే శ్వేతకు యాడ్ ఆన్ అడ్వాంటేజ్ కూడా ఉంది. సో ఆవిడ షార్ట్ పుట్ ప్లేయర్ అంట కదా అంత ఇంతకుముందు. సో బట్ ఆవిడ యూటిలైజ్ చేసుకోలేదు కాబట్టి ఆవిడకి ఎల్లో కార్డ్ ఇచ్చేశారు. సో సో అందుకని చెప్పేసి ఆవిడని ఎలిమినేట్ కూడా చేయడం జరిగింది ఈరోజు. సో అలాగే ప్రసన్నని కూడా ఎలిమినేట్ చేశారు. ప్రసన్నని గత ఎపిసోడ్లో సరే బాగా బాగా పార్టిసిపేట్ చేయలేదు, తర్వాత ఈ రోజు కూడాను బాగా ఆడలేదు. సో అందుకని చెప్పేసి అతను తీసేయడం జరిగింది. సో ఇద్దరికి ఎల్లో కార్డు నుంచి శ్వేతకైతే ఆల్రెడీ ఎల్లో కార్డు ఉంది కాబట్టి డైరెక్ట్ రెడ్ కార్డు ఇచ్చారు. రెడ్ కార్డు ఇస్తే ఇంక ఇంటికి వెళ్ళిపోవడము. సో ప్రసన్న గారికి అయితే రెడ్ కార్డు ఎల్లో కార్డు అని కాకుండా డైరెక్ట్ ఇంటికి పంపించేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ సారీ అతనికి ఆల్రెడీ ఎల్లో కార్డు వచ్చింది కాబట్టి అతన్ని ఇంటికి పంపించేసేస్తున్నారు. సో అతను ప్రాపర్గా ఆడలేదు, నిన్న కూడా పాయింట్స్ ప్రాపర్గా పెట్టలేదు, సో ఆర్గ్యుమెంట్లో ప్రాపర్గా మాట్లాడలేకపోతున్నాడు. అందుకని చెప్పేసి సో మాట్లాడలేకపోవడం వల్ల అతన్ని పాపం తీసేశారు, I mean eliminate చేసేసారు. సో చాలా బాధేసింది. సో ఇక్కడ మానిష్ గురించి చెప్పుకోవాలి. మానిష్ చాలా చాలా బాగా ఆడాడు. సో మానిష్ ఏంటంటే లాజికల్గా థింకింగ్ చేస్తాడు, లాజికల్ గేమ్స్ ఆడతాడు అని చెప్పేసి అనుకున్న టైంలో సో లా మానిష్ అండ్ దివ్య ఇద్దరు కలిసి చాలా బాగా ఆడారు. సో దివ్య వచ్చేసేసి మామూలుగా ఇలా ఒక రెండు టేబుల్స్ ఉంటాయండి. ఆ టేబుల్స్లో ఇలా చేతులు కట్టేసుకొని ఉండాలి. సో అక్కడ హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ హోల్స్ లేక పర్సన్ చూడకుండా అవి వేయాలన్నమాట. అంటే ఆ మూటలు ఏవైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ మూటలన్నీ తీసుకుని ఆ హోల్స్లోకి వెళ్ళి ఎవరైతే ఎక్కువ మూటలు ఆ హోల్స్లోకి వేస్తారో సో వాళ్ళు విన్నింగ్ అనమాట. సో అందులో ఎక్కువగా వచ్చిందంటే పవన్కి అండ్ మానిష్ టీంకి వచ్చాయి. సో వాళ్ళకి ట్వంటీ త్రీ ఒక టైఅప్ అయింది ఇద్దరికిను. టైఅప్ అయిన తర్వాత లీస్ట్ వచ్చేసి శ్వేత వచ్చింది. సో ఇద్దరికి టైఅప్ అయిపోయింటే ఏం చేశారంటే ఒక బాక్స్ పెట్టేసి ఈ బాక్స్లో ఇద్దరు రెండు మళ్ళీ రెండు మూటలు ఇచ్చారు. ఆ రెండు మూటల్ని ఎవరైతే వేస్తారో వాళ్ళు విన్ అని చెప్పేసి చెప్పారు. సో రెండు మూడు ట్రై చేసిన తర్వాత మానిస్ వేసేసాడనమాట. సో వేయడానికంటే ముందు అభిజిత్ ఒక ఆఫర్ ఇచ్చాడు. సో నీకు ఆల్రెడీ ఎల్లో కార్డు ఉంది కదా, సో నువ్వు ఈసారి ఇప్పుడు వేస్తే నీ ఎల్లో కార్డు నేను తీసేసుకుంటానని చెప్పేసి చెప్పాడు ఆఫరు. సో అది రీజనబుల్ అనిపించింది. ఎందుకంటే ఒకసారి ఎల్లో కార్డు ఇచ్చిన తర్వాత ఎల్లో కార్డు తీసుకోవడం అనేది నిజంగానే అంటే ఆట బాగా ఆడితే తీసుకుంటారని చెప్పేసి ఇంతవరకు చెప్పలేదు. సో ఆ ఎల్లో కార్డు తీసుకుంటానని చెప్పగానే మానిష్ ఆడాడు, దాన్ని వేసేసాడు. ఆ బుట్టలో వేసిన తర్వాత ఎల్లో కార్డు చాలా సంతోషపడిపోయాడు మానిష్, చాలా హ్యాపీ అని ఫీల్ అయ్యాడు. సో తర్వాత ఆ ఎల్లో కార్డ్ ఏదైతే ఉందో ఎల్లో కార్డ్ అభిజిత్కి ఇచ్చేసాడు, అభిజిత్ తీసేసుకున్నాడు. సో ఎల్లో కార్డ్ తీసుకున్న తర్వాత డిస్కషన్ వచ్చేసేసి శ్వేతకి మాస్క్ మ్యాన్ మాట్లాడారు. సో ఎందుకు మీరు ఎఫర్ట్ పెట్టలేకపోయారు, ఎందుకు మీరు ఆడలేకపోయారంటే, సో నాకు లెగ్ ఇంజురీ అయింది, నేను ఆడలేకపోయాను. సో అంతే అంతేకాకుండా మూటల టాస్క్లో నేను బాగానే ఆడినాను. సో ఆవిడ కొంచెం ప్రూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది కాబట్టి నేను ఈ టాస్క్ నేను శ్వేతకు వదిలేసానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో శ్వేత గారు కూడా ఆవిడ ఎక్కువగా డిఫెండ్ చేసుకోలేకపోయారు. అంతేకాకుండా ఆవిడ చక్క లీస్ట్ వచ్చాయి కాబట్టి సో ఏం మాట్లాడలేకపోయారు. ఈవెన్ జడ్జెస్ కూడాను మీకు ఆల్రెడీ ఆడని అడ్వాంటేజ్ ఉంది కాబట్టి, మీరు ఆల్రెడీ షార్ట్ పుట్ ప్లేయర్ కాబట్టి మీరు ఇంకా బాగా ఆడింటే బాగుండేది అని చెప్పేసి చెప్పారనమాట జడ్జెస్. సో బట్ శ్వేతకి ఎల్లో కార్డు నుంచి రెండు ఎల్లో కార్డు వచ్చాయి. రెండు ఎల్లో కార్డు రావడం వల్ల సో మళ్ళీ ఇంకోసారి ఎల్లో కార్డు కాకుండా ఇంకోసారి రెడ్ కార్డు ఇచ్చారు. డైరెక్ట్ ఇంకా ఆవిడ ఇంటికి వెళ్ళి ఇంటికి సో ఆవిడ ఎలిమినేట్ అయ్యారు. సో అంతేకాకుండా మాస్క్ మ్యాన్ కూడా బాగా పర్ఫామ్ చేశారు ఆ దాంట్లో. బట్ కాకపోతే దానికి ఆ గేమ్ దాంట్లో మాస్క్ మ్యాన్ అంటే ఇంకా కొంచెం బెటర్గా ఆడేవాడేమో, శ్వేతాని గెలిపించేవాడేమో, సో అలా అనిపించింది. సో ఇంకొకటి ఈరోజు గెస్ట్ వచ్చేసి తేజ గారు వచ్చారు. సో డైరెక్టర్ తేజ గారు. తేజ గారు వస్తే ఇన్నాళ్ళు అసలు చాలా చాలా గట్టి గట్టిగా అరిచిన వ్యక్తి నవదీప్ గారు. సో ఒక్కసారిగా తేజ గారిని చూడంగానే చాలా చాలా వినయ విధేయతలతో ఉండడం జరిగింది. చాలా చాలా అసలు ఇలా వెళ్ళిపోయారు ఏంటి సార్ అని చెప్పేసి అనిపించింది. సో అలా చాలా, ఎందుకంటే వాళ్ళ గురువు కదా, ఎందుకంటే వాళ్ళ అతను డైరెక్టర్, ఫస్ట్ సినిమా డైరెక్ట్ చేసింది అతనే. సో చాలా చాలా తగ్గిపోయాడు అనమాట నవదీప్ గారు. సో సెలబ్రిటీ ఎందుకు వచ్చాడో నాకు తెలియదు, జస్ట్ సర్ప్రైజ్ కోసం అని వచ్చాడు, ఏమో ప్రమోషన్ కోసం వచ్చాడేమో అనుకున్నా, కానీ ప్రమోషన్ కోసం కాదు, ఏదో సర్ప్రైజ్, నవదీప్ సర్ప్రైజ్. బహుశా bigg boss టీము నవదీప్ చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు కాబట్టి సో నవదీప్ ఎక్కడ తగ్గుతాడని చెప్పేసి అంటే వాళ్ళ డైరెక్టర్ని పిలిపించాడు. డైరెక్టర్ని పిలిపిస్తే ఆయన కొంచెం తగ్గాడు నిజంగానే. సో తగ్గడం కూడా కొంచెం మంచిదే అనిపించింది, ఎందుకంటే మంచిగా అంత అంతవరకు గట్టి గట్టిగా అరిచిన ఒక వ్యక్తి ఒకసారిగా ఆయన కానీ హ్యాండ్స్ టైఅప్ చేసుకుని కొంచెం నించున్నాడు. సో టాస్క్లు బాగానే జరిగినాయి. సో ఇక్కడ ఒక తేజ గారు రాగానే ఒక లేడీ లక్ అనేది బాగా వర్కౌట్ అయింది. ఎందుకంటే అక్కడ కత్తెర చాలా నవ్వులు పూసాయన్నమాట స్టేజ్ మొత్తం. ఆ కత్తెర ఉంటుంది కదా, కత్తెర సెలెక్ట్ చేసుకోవాలి జనాలు, ఇక్కడ కంటెస్టెంట్స్ ఉండే ఉంటారు కదా, కంటెస్టెంట్స్ వెళ్ళేసి ఆ కత్తెర సెలెక్ట్ చేసుకోవాలి. కత్తెర సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఎవరిని కట్ చేయాలనుకుంటే ఎవరు సెలెక్ట్ చేసుకుంటున్నారు అంటే ఆ కత్తెరపై సెలెక్ట్ చేసుకున్న తర్వాత షాకీబ్ సెలెక్ట్ చేసుకున్నాడు. షాకీబ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నాకు మీ ఎవరు సెలెక్ట్ చేసుకుంటారంటే ప్రియానే సెలెక్ట్ చేసుకున్నాడు. ప్రియా ఏమో లేడీ లవ్ లక్ అవ్వచ్చేమో, సో ఇంతకుముందు ఫెయిల్ అయ్యాము, ఆవిడే ఇంతకుముందు ఇద్దరు కలిసి ఫెయిల్ అయ్యాము, సో ఈసారి ఏమైనా అవ్వచ్చేమో, ఈసారి ఏమైనా పాస్ అవ్వచ్చేమో, ఈసారి మేము గెలవచ్చేమో అని చెప్పేసి మళ్ళీ ఆవిడని ఎంచుకున్నారు. సో అది షాకీబ్ ఈ నిర్ణయం చాలా మంచిగా అనిపించింది చాలామందికి. ఈ విషయంలో కొంచెం పాజిటివ్ అనిపించాడు షాకీబ్, ఎందుకంటే అక్కడ స్క్రీన్ టైం స్క్రీన్లో చూడడానికి చాలా బాగా అనిపించింది. అందరూ కూడా చాలా నవ్వారు, జడ్జెస్ కూడా సర్ప్రైజ్ అయిపోయారు, హ్యాపీ ఫీల్ అయిపోయారు. సో మొత్తానికి చాలా చాలా బాగా జరిగింది, నీట్గా జరిగింది. షో మాత్రం చాలా నీట్గా అనిపించింది, అక్కడ ఫ్లా అని అనిపించలేదు. ఇదేంద్రా ఇది, ఇదేంది ఇది, ఇది అన్యాయము, ఇది ఈ వీళ్ళకి అన్ఫేర్ జరుగుతుందా, ఇది ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అలా అనిపించలేదు. చాలా ఫెయిర్గా జరిగింది నిజానికి. ఒక మంచి ఎపిసోడ్ చూసిన ఫీలింగ్ నాకు ఈ రోజు కూడా వచ్చింది. నిన్న కూడా అదే అంతే ఫీల్ వచ్చింది, ఈ రోజు కూడా అంతే ఫీల్ వచ్చింది. సో ఇంకా రెండు ఎపిసోడ్లు మాత్రమే ఉన్నాయి కదా. సో అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా Bigg Boss show September seventh start అయిపోతుంది. So Bigg Boss show September seventh, Bigg Boss బజ్కి వచ్చేసేసి శివాజీ హోస్ట్ చేస్తారంట. bigg boss బజ్జు ఉంది కదా, సో హోస్ట్ షో శివాజీ చేస్తారంట. యాజ్ యూజువల్గా హోస్ట్ వచ్చేసి నాగార్జున గారు చేస్తున్నారు. సో అది అది వచ్చేసేసి టాక్. సో ఇప్పుడు సెప్టెంబర్ సెవెంత్ నుంచి bigg boss షో స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం ప్రసన్న ఇక శ్వేత వెళ్ళిపోయారు. సో ఇక వెళ్ళిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మేబీ షాకీబ్ ఆప్షన్ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా తీసే ఆప్షన్ లేదు, పవన్ కూడా తీసే ఆప్షన్ లేదు. సో శ్వేత బాగా శ్వేత శ్వేత అంటాను శ్రీయ శ్రీజాన్ తీసే ఆప్షన్ అవకాశమే లేదు. శ్రీజ గారు శ్రీజ గారు అంటే గుర్తొచ్చింది. శ్రీజ గారు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆ కత్తెర టాస్క్ పట్టుకుంది ఆవిడే. కత్తెరలో కత్తెర టాస్క్లో కత్తెర హోల్డ్ చేసింది ఆవిడే. సో కత్తెర హోల్డ్ చేసిన తర్వాత మీరు ఎవరికి అవకాశం ఇస్తారంటే కల్కికి అవకాశం ఇస్తాను, ఆవిడకి ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు కదా అవకాశము, నేను ఆల్రెడీ ఒక ఒక అతన్ని ఆడా ఆడాను. సో అంటే మాస్క్ మ్యాన్తో ఆడాను కదా, మాస్క్ మ్యాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదంటే మాస్క్ మ్యాన్ నేను ఆల్రెడీ ఆడాను. సో మిగతా వాళ్ళతో కూడా ఆడాను, శ్వేతతో కూడా ఆడాను. బట్ కాకపోతే ఫర్ ఏ చేంజ్ నేను కల్కిని సెలెక్ట్ చేసుకున్నాను. కల్కి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి చెప్పేసింది. చాలా మంచి అనిపించింది అది. సో ఎందుకంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాను, ఆవిడకి ఈ ఆవిడని గెలిపించవచ్చు అని చెప్పేసి మంచి పాయింట్ అని చెప్పింది శ్రీజ. సో ఆ శ్రీజాని తీసేసే ఆప్షన్ అయితే లేదు. అంటే ఇంకా తర్వాత షోల్డర్ ఛాన్సే లేదు, షోల్డర్ని తీసే ఛాన్సే లేదు. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ తీసి తీయొచ్చు ఆప్షన్ ఉంది. ఎందుకంటే ఈరోజు గేమ్ బాగా ఆడాడు, బట్ కాకపోతే ఫెయిల్ అయ్యాడు. ఛాన్సెస్ ఉందా అంటే ఇంతకు ముందు పోల్చుకుంటే కొద్దిగా డమ్లా కనిపించాడు. కొద్దిగా డమ్ ఇన్ the sense అంత బాగా అంత బాగా పార్టిసిపేట్ చేయలేదు. సో అందుకని చెప్పేసి అతను తీసే తీసే ఛాన్సెస్ ఉంది. పవన్ కళ్యాణ్ అంటే ఆయన బాడీ బిల్డర్, సో మోడల్ అంటారు కదా, సో అతన్ని. ఇకపోతే కల్కి కల్కి ఆప్షన్స్ ఉన్నాయి, కల్కిని తీసేసే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఆవిడ ఎక్కువ ఇన్వాల్వ్ కాలేదు కాబట్టి డాలియా డాలియా కూడా ఛాన్సెస్ ఉన్నాయి, డాలియాని తీసేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ ఆవిడకి ఎల్లో కార్డ్ వచ్చేసింది కాబట్టి డాలియా తీసేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే మానీష్ని తీయరు, మానీష్ ఎందుకంటే లాజికల్గా బాగా ఆడతారు కాబట్టి. తర్వాత నాగప్రశాంత్ అతన్ని తీయరు. తర్వాత మాస్క్ మ్యాన్ ఛాన్సే లేదు, తీసే ఆప్షనే లేదు. ఎందుకంటే అతను ఆర్క్యూ చాలా బాగా చేస్తున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు కాబట్టి మాస్క్ మ్యాన్ తీయరు. సో శ్రీజ శ్రీజ హండ్రెడ్ పర్సెంట్ తీయరు, ఎందుకంటే ఆవిడ చాలా స్ట్రాంగ్గా ఆడుతుంది, స్టార్టింగ్లో చాలా ఎఫెక్టివ్ ప్లేయరు. తర్వాత దివ్య దివ్యాని కూడా తీసే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆవిడ వాయిస్లో మాటల్లో క్లారిటీ ఉంది, మాటల్లో చాలా క్లారిటీ ఉంది, క్లియర్గా మాట్లాడతారు. సో వీళ్ళు వీళ్ళు ఫైవ్ మెంబర్స్ అయితే వీళ్ళలో ఖచ్చితంగా మినిమం త్రీ మెంబర్స్ అయితే బి bigg boss షోకి వెళ్ళే అవకాశం చాలా ఉంది. సో మిగతా వాళ్ళందరూ ఆప్షన్స్ అన్నమాట. యా, సో ఇదే అనుకో అనుకుంటున్నాను నేను. మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఓట్స్ వేయండి, ఓట్స్ కూడా కన్సిడర్ చేసే అవకాశం ఉంది. So total all votes consider చేసేసి వాళ్ళ పర్ఫార్మెన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని అప్పుడు వాళ్ళు డిసైడ్ అయిపోయి bigg boss షోకి వాళ్ళు ప్రమోట్ చేస్తారు. I mean big boss షోకి వాళ్ళు పంపిస్తారనమాట. సో ఫైనల్గా ఇక్కడ జరిగేది ఏంటంటే ఫైవ్ మెంబర్సా టెన్ మెంబర్సా అని చెప్పలేమన్నమాట. సో టోటల్గా ఫైవ్ మెంబర్స్ చేసేసి ఇంకో టెన్ మెంబర్స్ని చేసేసి అక్కడ ఇక్కడ ten members celebrities ten members ten in ten versus ten లాగా చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈరోజు నవదీప్ గారు ఒకటి రివీల్ చేశారు, సెలబ్రిటీ వర్సెస్ కామన్ మ్యాన్ ఉంటుంది అని అన్నారు. So celebrity versus common man అంటే డెఫినెట్గా కామన్ మ్యాన్ కౌంట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. సో ఇక్కడ ఎక్కువగా తీసే ఆప్షన్స్ కూడా లేవు. అంటే ఫిఫ్టీన్ మెంబర్స్లో టెన్ మెంబర్స్ని పంపొచ్చు. సో వాళ్ళు చెప్పిన ఇన్పుట్స్ ప్రకారం సెలబ్రిటీ వర్సెస్ కామన్ మ్యాన్ అన్నప్పుడు సెలబ్రిటీస్ ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేసేసారు. అలా చాలామంది ఉంది లిస్ట్. సో ఆ లిస్ట్ కూడా చెప్తాను. సో సెలబ్రిటీస్ని సెలెక్ట్ చేశారు కాబట్టి సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ మ్యాన్ ఉంటుంది, చాలామంది తీసే ఆప్షన్ లేదు, చాలా తక్కువ మందిని తీస్తారు. సో అది సో అందుకని చెప్పేసి మీకు నచ్చిన కంటెస్టెంట్కి మీరు ఓటు వేయండి. సో చాలా అతి దగ్గరలోనే పోయే ఆప్షన్స్ ఉంటుంది. ఎందుకంటే ఓటింగ్ ఓటింగ్ ఓట్స్ తక్కువలోనే అసలు వాళ్ళు ఎలిమినేట్ అయ్యే ఆప్షన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరైనా ఉంటే ఒకసారి ఓటు వేసుకోండి. సో నిన్న ఎపిసోడ్ అయితే చాలా బాగా అనిపించింది. మీకు ఎంతమందికి మంచి మంచిగా అనిపించింది ఎపిసోడ్ అంటే అనిపిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ కొత్తగా వస్తున్న కంటెస్టెంట్స్ ఎవరంటే దివ్వెల మాధురి, భరణి శంకర్ అంట. సో తర్వాత సుమన్ శెట్టి, ఇంకా కొంతమంది చాలామంది తనూజ, తేజస్విని, చాలామంది కంటెస్టెంట్స్ ఉన్నారు. సో అలాగే అనిల్ గీలా తెలుసు కదా, అతను వచ్చే అవకాశం అవకాశాలు ఉన్నాయి. సో ఇలా కొత్త కొత్త కంటెస్టెంట్స్ అంటే సెలబ్రిటీ కంటెస్టెంట్స్ కూడా వస్తున్నారు. ఇక సెప్టెంబర్ సెవెంత్ సెవెన్ పిఎం వచ్చేసి గ్రాండ్ లాంచ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ గ్రాండ్ లాంచ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత మండే టు ఫ్రైడే వచ్చేసి నైన్ థర్టీకి షో స్టార్ట్ అవుతుంది, నైన్ థర్టీ. తర్వాత సాటర్డే సండే వచ్చేసేసి నైన్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతుంది, సాటర్డే సండే హోస్ట్ ఎపిసోడ్ కదా. సో అదండి. సో అవి అప్డేట్స్. ఇంకా సెలబ్రిటీస్ ఇంకా కొంతమంది ఇంకా ఆప్షన్స్లో ఉన్నాయి. కొన్ని ఆప్షన్ కొన్ని కొంతమంది అయితే కన్ఫర్మ్ అయిపోయారు. సో మ్యాక్సిమం అయితే వీళ్ళైతే కన్ఫర్ము. దివ్వెల మాధురి అంటే ఈ మధ్య చాలా ఫేమస్ అయింది కదా. సో అతను పాలిటీషియన్ పెళ్లి చేసుకుంది కదా అతను ఆవిడ. తర్వాత ఇమ్మాన్యుయల్ అంటే జబర్దస్త్ ఇమ్మాన్యుయల్, తర్వాత అనిల్ గీలా అనుకుంటున్నారు. సో తర్వాత సుమన్ శెట్టి అంటే మీకు తెలిసిందే కదా, సుమన్ శెట్టి వస్తున్నాడు. సో ఇలా కొంతమంది చాలామంది ఉన్నారు. చాలామంది almost ten members ten ten members plus ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వస్తున్నారు. వాళ్ళతో వాళ్ళకు మరియు ఈ కంటెస్టెంట్స్కి ఈ కామన్ మ్యాన్స్కి ఇద్దరికి పోటీ జరగబోతుంది. సో ఇక్కడ టూ హౌస్ కాన్సెప్ట్స్ అనమాట. అంతకుముందు ఒక తమిళ్లో ఒకటి బిగ్ బాస్ ఎయిట్ తమిళ్లో ఏదైతే కాన్సెప్ట్ ఉందో సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ కూడా అప్లై చేస్తున్నారు. సో డబుల్ హౌస్ కాన్సెప్టు, వీళ్ళు వాళ్ళు గొడవ అనమాట. సో అంటే కంటెస్టెంట్కి ఒక హౌస్ ఉన్నట్టు ఉంటుంది. ఆ కంటెస్టెంట్ ఇన్ the sense common మ్యాన్స్కి ఒక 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 హౌసు, సెలబ్రిటీస్కి ఒక హౌసు, వాళ్ళిద్దరికీ కలిపి గొడవలు, వాళ్ళిద్దరికీ కలిపి గేమ్స్, పోటీ పోటా పోటీగా గేమ్స్ జరుగుతుంటాయి. సో అలా జరుగుతుందండి సీజన్. ఇవి అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్. సో ఇంకా షూటింగ్ అంతా అయిపోయింది. సో ఓటింగ్ పోల్స్ ఫైనల్గా సెలెక్ట్ చేసేది ఒకటే ఉంది. సో ఏ నో కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ చెప్తూనే ఉంటానండి. ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా నేను చెప్పేది ఏదైనా మంచిగా అనిపిస్తే ఒకసారి లైక్ చేయండి. మంచిగా అవ్వకపోయినా మంచిగా అనిపించకపోయినా లైక్ చేయండి. మంచిగా అనిపించకపోయినా ఒకసారి చెప్పండి ఎందుకు మంచిగా అనిపించలేదు, నేను ఏం ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు కామెంట్ చేయమని అడుగుతూ అడుగుతున్నానని చెప్పేసి మీరు కామెంట్ చేయకుండా ఉన్నారు. కామెంట్ చేయొద్దని అని చెప్తే మీరు కామెంట్ చేస్తారేమో. సో ఇంకోటి ఏంటంటే నేను మాట్లాడేది సరిగా మాట్లాడుతున్నానా మాట్లాడలేదని చెప్పేసి మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతిసారి అడుగుతూనే ఉంటాను, ఎందుకంటే నేను చెప్పేది మీకు నచ్చితే మీరు లైక్ చేస్తారు, నచ్చకపోతే లైక్ చేయరు హండ్రెడ్ పర్సెంట్. ఏదైనా కానీ ఇప్పుడు సింపుల్గా ఎవరైనా ఉన్నారండి, ఇప్పుడు ఒక bigg boss షో ఉందండి. బిగ్ బాస్ షోలో ప్రసన్న గారు వెళ్ళిపోయారు. ప్రసన్న గారికి ఎందుకు వెళ్ళిపోయారు అంటే అతను ప్రాపర్గా అతని మీద అతను కాన్ఫిడెన్స్ లేక. సో నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నేను బాగా చెప్తాననే నమ్మకం ఉంది. సో ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను, ఇంప్రూవ్ చేసుకుని మాట్లాడతాను నేను, నాకు నమ్మకం ఉంది. సో ఇక్కడ ఏంటంటే నేను సరిగా చెప్పకపోతే ఎక్కడ చెప్పలేదు, ఏం చెప్పలేదు, ఏం సరిగా చెప్పలేదు, ఏం ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి చెప్తే నాకు ఒక ఐడియా వస్తుంది. ఐడియా చెప్పి ఐడియా వచ్చేసి చెప్తానండి. సో ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ ఇస్తుంటాను. సో అప్డేట్స్ అన్నీ మీకు చాలా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే జస్ట్ జస్ట్ ఫర్ మీకు తెలుసుకున్నట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి ఈసారి అయితే bigg boss షో చాలా బాగానే ఉండాలని ఉంటుంది ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సెలబ్రిటీ వర్సెస్ కామన్ మ్యాన్ అంటే ఖచ్చితంగా చాలా ఫైరే ఉంటుంది, చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఈసారి మాత్రం చాలా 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 బిగ్ ఫైట్, మంచి ఫైట్ అయితే ఉంటుందని అనుకుంటున్నాను. సో బిగ్ బాస్ను కూడా చేంజెస్ చేశారు కాబట్టి సో ప్రోమో చూస్తేనే అర్థమైపోతుంది. నాగార్జున గారి ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాడు. అసలు ఈసారి బిగ్ బాస్ని మార్చేసామని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా బిగ్ బాస్ షోలో చాలా రణరంగమే, ఈసారి చదరంగం కాదు రణరంగమే అని చెప్పేసి చెప్తున్నారు. అంటే రణరంగం అంటే ఇది పెద్ద పెద్ద టాస్క్లు అయితే చాలా గట్టిగా ఉన్నట్టునే అనిపిస్తుంది. సో కంప్లీట్గా ఎవరు థింకింగ్ కంటే ఎక్కువగా గొడవలే ఉండే అవకాశం ఉంది. అంటే వాళ్ళలో వాళ్ళకి కొత్త కొత్త టాస్క్లు, కొత్త కొత్త స్ట్రాటజీసు, ఐడియాలు అన్నీ బయటకు వస్తుంటాయి. సో యా, లుకింగ్ ఫార్వర్డ్ అండి. Thank you, bye.
Yeah.